రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలు, ప్రధానంగా ఇంజనీరింగ్ కళాశాలలో పెరుగుతున్నటువంటి ఫీజులను చూసినట్టయితే విద్యార్థులపైన గుదిబండగా మారే అవకాశం మనకు కనపడుతుంది. ప్రధానంగా ఫీజుల పెంపు, ఉద్యోగుల జీతభత్యాలు పెరుగుతున్నాయని చెప్పేసి పెంచుకుంటున్నటువంటి కళాశాలలు ఉద్యోగులకు కనీస జీతాలు కూడా చెల్లించడం లేదన్నటువంటి వాస్తవం అయితే మన రాష్ట్రంలో కనపడుతుంది. ఇవాళ రాష్ట్రంలో ఒకసారి మనం పరిశీలన చేసినట్టయితే ఏడవ వేతన సంఘ జీతాలు చెల్లిస్తున్నామని చెప్పేసి కళాశాలలు ఇవాళ టీఏఎఫ్ఆర్సీకి అఫిడవిట్లను సమర్పించి వారి యొక్క పరిశీలనకు హాజరై మా కళాశాలలో వేతన సంఘ జీతాలు చెల్లిస్తున్నామని చెప్పేసి, ఖర్చుల భారం పెరిగిపోయిందని చెప్పేసి ఇవాళ లక్షల రూపాయలు పెంచాలని చెప్పేసి అఫిడవిట్లను సమర్పించి వచ్చారు. మరి టీఏఎఫ్ఆర్సీకి చెల్లించినటువంటి చూపించినటువంటి వాస్తవ రూపాలు ఫామ్ 16 అయితే ఏంటి, ఫామ్ 26 ఏఎస్ అయితే ఏంటి, వారు ఇచ్చినటువంటి డాక్యుమెంట్లు తప్పుడు తడకలుగా ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. వాస్తవానికి మనం చూసినట్టయితే రాష్ట్రంలో 90% కళాశాలలో కనీస జీతాలు కూడా చెల్లించడం లేదు. మరికొన్ని కళాశాలలో అయితే 2 నుంచి 6 నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఏడవ వేతన సంఘ జీతాలు ఇస్తున్నటువంటి కొన్ని కళాశాలలు ఆ కళాశాలలో ఒక చేత్తో అకౌంట్లో వేసి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసి మరొక చేత్తో రిటర్న్ తీసుకున్నటువంటి వైనం మన రాష్ట్రంలో కనపడుతూ ఉంది. అటువంటి అమౌంట్ను రిటర్న్ తీసుకున్నటువంటి విధానం ఏమిటంటే, ఒక విధంగా ఏటీఎం కార్డులను కాలేజీలోనే జమ చేసి ఉండొచ్చు, లేదంటే చెక్ రూపంలో కానీ, లేదంటే కాలేజీలో ఉన్నటువంటి ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకొచ్చి రిటర్న్ తీసుకున్నటువంటి వాస్తవ రూపాలు మనకు కనపడుతున్నాయి. మరి ఇవాళ టీఏఎఫ్ఆర్సీకి తప్పుడు అఫిడవిట్లను సమర్పించినటువంటి కళాశాలలు పెంచుకున్నటువంటి లక్షల రూపాయల ఫీజులను గతంలో చూసినట్టయితే ఎక్కడ కూడా కనీస జీతాలు కూడా చెల్లించలేదు. కాబట్టి ఈ సంవత్సరం ఏదైతే ఫీజులు పెంచుతున్నారో రాష్ట్ర ప్రభుత్వం ఫీజుల పెంపు పైన చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడుతుంది. ఫీజుల పెంపు చేయాలి అంటే ఖచ్చితంగా అధ్యాపకుల జీతాలు ఏ విధంగా చెల్లిస్తున్నారో అనే దానిపైన ప్రత్యేకమైనటువంటి ఒక విచారణ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా జీతభత్యాలు ఏ విధంగా చెల్లిస్తున్నారు, వాళ్ళు వాస్తవ రూపంగా చెల్లిస్తున్నారా లేదా అనేది పరిశీలన చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో ఏ ఒక్క కళాశాలలో కూడా వేతన సంఘ జీతాలు అమలు కావడం లేదు. కానీ టీఏఎఫ్ఆర్సీకి తప్పుడు అఫిడవిట్లను సమర్పించారని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దీనిపైన ప్రత్యేకమైనటువంటి విచారణ కమిటీ వేసి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.